హలో మామ అందరికి welcome back to the new video. ఈ వీడియోలో మన BPL EVENT అయితే వచ్చింది కదా మామ. ఈ BPL EVENT చేయడానికి చాలామందికి అయితే రావట్లేదు అనమాట. ముందుగా అయితే మీరు ప్లేయర్స్ని బాగా ఆడే ప్లేయర్స్ని అయితే యాడ్ అయితే చేసుకోవాలి మామ. అక్కడ ఎన్ని ప్లస్ బాక్సెస్ ఉంటే అన్ని ప్లస్ బాక్సెస్లో మీరు అనుకుంటున్న ప్లేయర్స్, మీరు ఎవరైతే గెలుస్తారు అనుకుంటున్న ప్లేయర్స్ని ఎవరైనా ఉంటే అందులోకి అయితే యాడ్ చేసుకోవాలి మామ. నేను చూపిస్తున్నాను చూడండి ఎలా యాడ్ చేసుకోవాలో. యాడ్ ప్లేయర్ అని ఉంది. అలాగే అన్ని బాక్సుల్లోని యాడ్ చేసుకున్న తర్వాత అప్లై నొక్కేయండి మామ. అప్లై నొక్కేస్తే ఈ వన్ డేలో మీకైతే ఇక్కడ పాయింట్స్ అయితే కనబడుతుంది కదా మామ. ఆ పాయింట్స్కి మీకు ఇక్కడ క్యాప్స్ కానీ బండిల్ కానీ వస్తుంది మామ. అర్థమైందా? ఈ విధంగా అనేది ఎవరైతే విన్ అవుతారో దాన్ని బట్టి పాయింట్స్ బట్టి మీకైతే రివార్డ్స్ అనేవి అయితే వస్తాయి మామ. ఇది మామ ఈ ఈవెంట్ ఎలా అయితే కన్ఫర్మ్ చేస్తే అది అప్లై అయితే అయిపోతుంది మామ. అప్లై అయిపోయిన తర్వాత మీరైతే వన్ డేలో వచ్చి చూసుకున్నట్లయితే పాయింట్స్ అయితే వస్తాయి. అప్పుడు మీకైతే ఇక్కడ ఏదో ఒక రివార్డ్ అయితే మీకైతే వస్తుంది మామ. బై.